నమస్తే దోస్తులు, welcome to Shri K N R foodies. ఈరోజైతే ఏం చేద్దామని చెప్పి ఆలోచిస్తూ ఉంటే మా మిస్సెస్ వచ్చి ఏందబ్బా గట్ల ఆలోచిస్తున్నావు అని అంటే, ఏం లేదు రుచికి నాలుకకు టేస్టీ టేస్టీగా ఏదైనా చెయ్యవా అని అంటే, సరే ఓకే పప్పులు అన్నం కలిపి ఒక రెసిపీ చేస్తాను. పప్పులు అన్నం కలిపి రెసిపీ ఏం చేస్తావు అని నేనంటే, నీకు సాంబార్ అన్నం చేస్తాను. సాంబార్ వేరు అన్నం వేరు, రెండు కలిపి చేస్తే సాంబార్ అన్నం అంటారు అంతే కదా. లేదండి, రెండు కలిపి ఒక్కసారి మిక్స్ చేసి చేస్తాను చూడు, నువ్వు లొట్టలేసుకుంటూ తింటావని చెప్పింది. అంత లొట్టలేసుకుని తింటానా, ఎందుకు నీ వల్ల కాదు అని చెప్పి నేను చెప్తాను, చూడు అయ్యా అని చెప్పి నన్ను అన్నది. సరే ఓకే, ఏ విధంగా చేసిందో మరి ఈ వీడియో మొత్తం ఫుల్గా చూసేసేయండి. ఇక మా మిస్సెస్ ఏదో చేస్తా అని చెప్పింది కదా, సరే చూద్దాం. ఒక పెద్ద బౌల్ తీసుకొని ఒక చిన్న గ్లాసుడు rice వేసింది. తర్వాత చిన్న కటోరడు కందిపప్పు వేసింది. తర్వాత పెసరపప్పు వేసింది. తర్వాత అదే కప్పడు మైసూర్ పప్పు దూరం వేసేసింది. వేసేసిన తర్వాత ఏం చేసింది, మొత్తం మిక్స్ చేసేసింది. అరే ఇది ఏదో చేస్తాను సాంబారు గీంబారు అని మాట్లాడింది కదా, మరి ఇప్పుడు ఏం చేస్తుంది, వాటర్ పోసింది. ఇంతకుముందు మనం rice వేసుకున్న గ్లాస్తోనే వాటర్ పోసేసుకుంది ఓ రెండు గ్లాసులు. మంచిగా కడిగేసిందండి. ఎంత మంచిగా కడిగేసిందంటే అందులో ఉన్న ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ మొత్తం పోయేటట్టు చూసారు కదా, మొత్తం క్లీన్గా చేసేసుకుంది. తర్వాత కుక్కర్ పెట్టుకుంది. ఏ సాంబార్ చేస్తుంది అనుకుంటే, తర్వాత ఇప్పుడు ఇంతకుముందు పప్పులన్నీ కలిపిన అన్నం ఉంది కదా, అదే అండి బియ్యం, ఆ బియ్యం కలిపి వేసేసింది. మరి బియ్యం కలిపి వేసేసింది, ఏం చేస్తుంది, ఉడకబెడుతుంది కావచ్చు. అయినా పప్పులు ఉన్నాయి కదా, మళ్ళీ rice ఎందుకు వేసింది అని ఆలోచించాను. సరే ఇంతకుముందు మనం ఏది rice తీసుకున్న గ్లాస్ ఉందా, దాని గ్లాసులతో ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసేసుకుంది. పోసేసుకొని మంచిగా మిక్స్ చేసేసింది. ఒక చెంచాడు మన ఏంటిది పసుపు, టర్మరిక్ పౌడర్ వేసింది. కొంచెం సాల్ట్ తగినంత, అంటే కొంచెం టేస్ట్ కోసం వేసేసింది. ఇక మొత్తం మళ్ళీ మళ్ళీ కలిపేస్తుంది. అరే ఏంది ఏం చేస్తున్నావు, సాంబార్ అన్నావు లేకపోతే పప్పులు అన్నావు, రెండు కలిపి ఏదో చేస్తున్నావు, మరి ఫెయిల్ అవుతుందా సక్సెస్ సూపర్ అవుతుందా? అగో ఇక ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక చిన్న కటోర తీసుకొని అందులో చింతపండు వేసిందండి. ఓయ్ చింతపండు వేసి మొత్తం పిసికెత్తుంది. అది ఏంటంటే మన నాకు తెలిసి చింతపులుసుతోటి సాంబార్ చేసి దానిలో అన్నం ఉడికిచ్చి తీసేస్తుంది కావచ్చు అనుకుంటున్నా. లేదట. సరే చూద్దాం ఎట్లా చేసిందో చూద్దాం. అగో దాన్ని ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి నాలుగు విజిల్లు అయితే వస్తే ఉడుకుతుందంట. ఒకసారి చూసుకుంటుంది, అబ్బో ఉడికిందో లేదో చూసుకుంటుంది. మ్యాక్సిమం ఉడికిపోయిందంట అండోయ్. ఉడికిపోయిందా, మరి అన్నము పప్పు రెండు కలిసినాయి, టేస్ట్ ఉంటుందా? ఉప్పు అన్నీ వేసింది కదా, కారం గిట్ల ఏమీ వేయలే కదా. సరే ఓకే ఇంకా ఆగమంటుంది. సరే ఏదో చేస్తుంది కదా, సరే అయిపోయింది. తర్వాత ఇంకొక ముకుడు పెట్టింది, ఆయిల్ పోసుకుంది, ఒక చిన్న రెండు గ్లాసులు. ఆ తర్వాత జీలకర్ర వేసింది ఒక టేబుల్ స్పూన్. తర్వాత ఇంకొక టేబుల్ స్పూన్నర ఆవాలు వేసింది. బాగా అయితే ఎక్కువ వేయకు అని చెప్పిన. సరే మంచిగా హీట్ అయిన తర్వాత అవి మంచిగా వేగుతున్నాయి. వేగిన వెంటనే మిర్చి అండి, ఒక రెండు మిర్చీలు స్లైసెస్ కట్ చేసి వేసేసుకుంది. ఒక మూడైనా వేసుకున్నా సరిపోద్ది, ప్రాబ్లం ఏం లేదు. అవి కూడా మంచిగా గోలేసినాయి. తర్వాత ఇంకేం చేసింది, ఒక రెండు ఆనియన్స్ మంచిగా స్లైసెస్లాగా కట్ చేసి అవి కూడా అందులో వేసేసింది. వేసిన తర్వాత ఏం చేస్తున్నావు, ఇప్పుడేమో పప్పు ఉడికింది, ఇందులో వేస్తావా, మరి అన్నము అల్లనే ఉంది, అన్నీ ఉన్నాయి కదా, మరి సాంబార్ అన్నావు, సాంబార్ ఏముంది అలా, సాంబార్లు ఏమీ లేదు, ఇంకేమన్నా కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు అంటావు. ఆహా, ఇవి ఉంటే అవి వేసుకోవచ్చు అన్నట్టు. టేస్టీ టేస్టీగా సాంబార్ అన్నం రెడీ అవుతుంది అంటావు. సరే ఓకే. తర్వాత కరివేపాకు ఒక మూడు రెమ్మలు చీల్చి వేసేసింది. సరే నువ్వు ఏం చేస్తున్నావో చూస్తా, కానీ టేస్టీ టేస్టీ రాకపోతే చూద్దాం. టేస్టీ టేస్టీ చేస్తావు సూపర్ అదుర్స్ అంటావా, సరే చూద్దాం అదుర్స్ అంటానో మరి బెదుర్స్ అవుతానో చూద్దాం. మళ్ళీ పసుపు వేసింది ఒక టేబుల్ స్పూన్. తర్వాత ఇంకేం వేస్తున్నావు, మంచిగా అవి ఫ్రై కావాలంట. సరే ఫ్రై కానిచ్చేద్దాం తీ. ఇంకేంటి విషయాలు, ఇదంట కరెక్ట్ పద్ధతిలో చేయకపోతే రాదంట. ఆహా అవునా, నీకు ఒక్కనికే వచ్చా అన్నట్టు. తర్వాత ఒక రెండు ఎండుమిర్చీలు అలా మధ్యలోకి విరిచేసి అందులో వేసేసింది. ఇక నువ్వు ఒక్కనివే స్పెషలిస్ట్, ఇక మిగతా వాళ్ళు కాదు కావచ్చు. అగో మళ్ళా టమాటో ఒక రెండు చిన్న చిన్నగా ముక్కలుగా చేసేసుకుని అది ఇందులో వేసేసుకుంది. వావ్, టమాటో వేసింది అంటే ఇంకా కూరగాయలు వేసుకోవచ్చా, మన ఏమంటారు ములక్కాయలు ఇవి వేసుకోవచ్చా, ఓకే. అంటే సాంబార్ అంటే సాంబార్లో వేసే అన్నీ వేసుకోవచ్చు అంటావు. మరి దాన్ని దీన్ని విడి సాంబార్ విడిగా అన్నం విడిగా చేయొచ్చు కదా, వద్దంటే ఇది స్పెషల్ వంటకం అంట. సరే ఓకే. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసేసుకుంది. ఓకే, కారం వేసుకున్నా, అందులో పప్పులో కారాలు ఏం లేవు, ఇందులో మంచిగా కారాలు వేసి ఈ ఏది ఈ పోపు అంతా తీసుకుపోయి అందులో వేస్తావా అంటావా, కాదా. అగో ఇంత చింతపులుసు, ఓకే చింతపులుసు వేసినావు, ఇంకా నువ్వు నీళ్ళు పోయవా, అవసరం లేదా, ఎందుకు సరిపోతుందా, ఏదాల్తి నీళ్ళు పోయి, ఓకే ఓకే పోస్తున్నా. మరి పొయ్యా అన్న అంటే జోక్ చేస్తావు, నాతో ఏంటి జోకు, నువ్వు వంటలో జోక్ చేస్తావా, చేస్తా అంటావా, నాతోనే జోక్ చేస్తా అంటావా, సరే నీది నడుస్తుంది, సరే ఓకే ఓకే. ఇంకేంటి, ఆహా ఇంతకుముందు ఇంకొన్ని వాటర్ ఎక్కువ పోసుకున్నావు, ఓకే. ఏది మన పప్పు అన్నంకు సరిపోయాడా, ఓకే. తర్వాత ఇంతకుముందు మనకు మంచిగా ఉడికిన పప్పు ప్లస్ ఆ అన్నాలు ఉన్నాయి కదా, అదే అన్ని ఇంతకుముందు ప్రెషర్ కుక్కర్లో వేసినాం కదా, అది తీసుకొని ఇందులో వేసేయమంటావు. వేసేసుకున్నాం. తర్వాత మొత్తం మంచిగా కలుపుకుంటే ఇదే పప్పు అన్నం అంటావా. ఏ చూస్తే పప్పు అన్నంలాగా కనబడతలే అన్నము. మనం ఇంట్లో ఉప్మా చేసుకుంటాం చూడు, అదే తీరులో ఉంది. అదే ఉప్మాలాగా కనబడుతుంది కదా, మరి అన్నంలాగా కనబడతలేవు, పప్పులు కనబడతలేవు. అవి మొత్తం మంచిగా ఉడికింది కాబట్టి అట్లా ఉండాలనా. ఓకే ఓకే. ఇప్పుడు టేస్టీ టేస్టీ మనకు పప్పు అన్నం అంటే సాంబార్ పప్పు అన్నం. సాంబార్ ఏడేసినావు, చింతపులుసు టమాటాలు ఇవన్నీ వేసినాం కాబట్టి సాంబార్ అంటావు, ఓకే. తర్వాత ఈ పప్పులు అన్నీ కలుపుకొని అన్నంలో మిక్స్ చేసాం కాబట్టి పప్పు అన్నం అంటావు, ఓకే. సూప్ కానీ చూస్తుంటే సూపర్గా ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో. అదుర్స్ అంటానా, చూద్దాం, ఓ ప్లేట్లోకి తీసుకున్నాక నీ పని చెప్తా అప్పుడు. అంతవరకు సరే ఓకే. ఇప్పుడైతే దాన్ని అయితే మంచిగా సర్వింగ్ బౌల్లకు అంటే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోమని. కానీ చూస్తుంటే సూపర్ ఉందండోయ్. నేనైతే కంపల్సరీ చెప్తున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకంటే మా మిస్సెస్ ఎట్లా చేస్తుందో ఎట్లా చేస్తుందో అనుకున్నాం, కానీ చూస్తుంటే అన్నం అన్నం పప్పు పప్పు కనపడుతుంది. మరి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఒక రెండు ఎండుమిర్చిలు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసి అలా స్లైడ్కి పెట్టాను. ఎందుకు? ఆహా, పప్పు పప్పు అన్నం అన్నం వస్తుంటే టేస్టీ టేస్టీ కారంగా చిల్లీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేయండి. మా మిస్సెస్ అయితే నా కోసం స్పెషల్గా సాంబార్ అన్నం అండి, సూపర్గా చూస్తుంటేనే నోరూరుతుంది. మరి ఇంకెందుకు లేటు, ఇక ఆ చెంచా తీసుకొని ఒక చిన్న బయట అలా వేసానండి. నోరూరుతుందండి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోయిందండి. అమోఘం. మా మిస్సెస్ అనే కాదండి, సూపర్గా చేసిందండి. ఒక చిల్లీ తీసుకొని అలా నోట్లో పెట్టుకుంటే స్పైసీ స్పైసీ సూపర్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే like and share and subscribe. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో తెలపండి. And thank you so much.